పత్రికా విలేకరులకు మనం అన్నీ కూడా 20 తారీఖు నాడు రాష్ట్ర గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పిసిసి అధ్యక్షుని హోదాలో, ముఖ్యమంత్రి హోదాలో మొట్టమొదటిసారిగా మన మెదక్ జిల్లాకు రావడం జరుగుతుంది. దాంతోపాటు జిల్లాల ఏదైతే పార్లమెంట్ అభ్యర్థి నీలం మధు గారు ఉన్నారో వారి నామినేషన్ కార్యక్రమానికి రోడ్ షోకు ముఖ్యంగా విచ్చేస్తున్నారు కనుక ఆ కార్యక్రమాన్ని అందరూ కూడా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త, ప్రతి బూత్ సభ్యుడు కూడా దిగ్విజయవంతం చేయాల్సిన అవసరం ఉంది. అందుకోసానికి మనమందరం కూడా తారతమ్యం లేకుండా గ్రామ అధ్యక్షులు, మండల అధ్యక్షులు, బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షులు, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీని రక్షించే గ్రామస్థాయి పెద్ద లీడర్లు అందరూ కూడా చేతులు జోడించి నమస్కరిస్తూ, మనం ఈరోజు చాలా క్లిష్ట పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ ఉన్నప్పుడు మీరే విధంగా అయితే పనిచేసారో ఈరోజు కూడా దేశంలో చాలా క్లిష్ట పరిస్థితుల్లో కాంగ్రెస్ పార్టీ మనం ఒకటి మతంవాదంతో, ఒకటి ప్రాంతీయవాదంతో ముందుకు పోవాల్సిన వాళ్ళు ముందుకు తీసుకెళ్తున్న తరుణంలో దాన్ని అరికట్టాల్సిన అవసరం కాంగ్రెస్ నాయకులపై ఉంది. అందుకోసానికే ముఖ్యంగా మొన్న కూడా పార్లమెంట్ స్థాయి మీటింగ్ అయినప్పుడు ప్రతి గ్రామం నుంచి 15 నుంచి 20 మంది గ్రామ సభ్యులు, గ్రామ కమిటీలన్నీ కూడా హాజరు కావాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఇప్పుడు మనం అందరం కూడా చెప్పడం జరుగుతుంది. దానికోసానికి అన్న రేవంత్ అన్న వచ్చే ప్రోగ్రాంకి తూచా తప్పకుండా ప్రతి కాంగ్రెస్ కార్యకర్త కూడా నన్ను పిలిచిండా నిన్ను పిలిచిండా అని కాకుండా ప్రోటోకాల్కి సంబంధం లేకుండా అందరూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలందరూ కూడా ప్రోటోకాల్ వ్యక్తులే, జెండా పట్టుకున్న వాళ్ళందరూ కూడా ప్రోటోకాల్ వ్యక్తులే. అందుకోసానికి మన బాధ్యతగా భావించి మన రేవంత్ అన్న ప్రోగ్రామ్ను ఎగ్జాక్ట్లీ తర్వాత 9:30కి రామ్దాస్ చౌరస్తాలో వారి రోడ్ షో ఉంటుంది కనుక దీంట్లో ఈ రోజు వచ్చినట్టు కానీ రేపు వచ్చినట్టు కానీ గతంలో ఉన్నట్టు కానీ ఉండదు. 9:30 అంటే 9:30 ఉంటుంది. ఎందుకంటే ఎలక్షన్ నిబంధనల ప్రకారం తను ఆ రోజు 3-4 కాన్స్టిట్యున్సీ, 3-4 పార్లమెంట్ నియోజకవర్గాలు తిరిగేది ఉంది కనుక మనకు 9:30కి మనకు రామ్దాస్ చౌరస్తాలో వారి బహిరంగ సభ ఉంటుందో, రోడ్ షో ఉంటుందో. ఖచ్చితంగా మీరందరూ రావాలని విజ్ఞప్తి చేస్తున్నాం. తర్వాత మీరందరూ కూడా వస్తారని ఆశిస్తున్నాం. ఇక్కడ వచ్చిన వాళ్ళందరూ కూడా పేరు పేరున మీరు మరో విధంగా అనుకోకుండా ఖచ్చితంగా మీ అందరిని కూడా మా ఆహ్వానాన్ని మంచి నుంచి నిన్న చెప్పగానే అందరికి ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా తర్వాత బాధ్యతగా గ్రామాల్లో కూడా పోవాలి. ఇప్పుడు పెద్దలు మన ఎక్స్ఎమ్మెల్యే గారు కూడా వారు కూడా రావడం జరిగింది. వారి తర్వాత వారి బలము మన బలము కలిసి తర్వాత మనము టీఆర్ఎస్ను బీజేపీని ఎదుర్కోవాల్సిన అవసరం ఉంది. మన తర్వాత ఇప్పుడు ఏంటంటే పెద్దలు వాళ్ళు కూడా రేపు పొద్దున కూడా మళ్ళీ ప్రెస్ మీట్ మాట్లాడతాం. ఇన్ఛార్జ్ గారు, నేను, మన ఎమ్మెల్యే గారు, పెద్ద ఆయన అందరం కూడా మాట్లాడతాం. సుహాస్ నాయక్ అందరం కూడా కలిసి మనం అందరం కూడా మనం అన్నిటికన్నా కాన్స్టిట్యున్సీల 7 కాన్స్టిట్యున్సీకి ద్రోహి నువ్వు తర్వాత ఈ రోజు నుంచి ప్రకటిస్తున్నాం. ఇప్పటి వరకు ఎప్పుడనలే కానీ ఆమెనే ప్రెస్ మీట్లో చెప్పింది కనుక గ్రామ గ్రామాన నేను ఏ కార్యకర్తలైతే నేను గెలిపించడానికి, ఏ కార్యకర్తలైతే నీ భుజాల మీద తెచ్చుకొని తిరిగిరో, ఎంపీటీసీలు కానీ, సర్పంచ్లు కానీ, కౌన్సిలర్లు కానీ ఓడగొట్టినావు కనుక నువ్వు కాంగ్రెస్ పార్టీకి ద్రోహి అని చెప్పేసి గ్రామ గ్రామాన ఇప్పటి నుంచి ఈ ఎంపీ ఎలక్షన్లో చెప్పే కార్యక్రమాలు చేస్తాం. తర్వాత నీ ఏ ముఖం పెట్టుకొని ఈరోజు గ్రామాల్లో పెట్టుతావు? ఈరోజు నువ్వు దురదృష్టవశాత్తు మనకు గెలవచ్చు కాక పైసలు ఖర్చు పెట్టి, సరే నువ్వు గెలిచిన తర్వాత ఒక్క చెప్పుకోదగ్గ కార్యక్రమం చెప్పి నర్సాపూర్లో నీ అభివృద్ధి విషయంలో. నీ కాంగ్రెస్ పార్టీ అన్ని అవకాశాలు కల్పిస్తే నువ్వు అవును అభివృద్ధి కోసానికి అని పోయినావు, మహిళా కమిషన్ చైర్మన్ అయినావు. ఇవాళ రైతుల గురించి మాట్లాడతావా? ఇవాళ రైతుల గురించి నీకు గుర్తొచ్చిర్రా? ఎంతమంది రైతుల కల్లాల దగ్గర తర్వాత అది చేయలే, ఎన్ని ధర్నాలు చేయలే, ఏ విధంగా తర్వాత ఈరోజు మోసం చేసినావు ఈరోజు నువ్వు? తర్వాత కొంతమంది టీఆర్ఎస్ వాళ్ళు పోతే నాకేం కాలే. అరే నీ ఆయన ఎమ్మెల్యే ఉండంగా తర్వాత గుంజుకున్నావు, తర్వాత నీకు అంత గుంజుడు బాపతి నీది, అందుకేం మాట్లాడతావు అట్లా? ఆయన సీటు నువ్వు గుంజుకొని సీట్ ఎక్కి తర్వాత ఇలా ద్రోహం చేసిపోయారు అంటేనంటే నీకు ద్రోహం చేసిర్రా ఈరోజు? మేము అందుకోసానికి అంటున్నాం. సెకండ్ క్యాడర్ లీడర్ అందరూ కూడా దయచేసి దండం పెట్టి చెప్తున్నాం, అటు టీఆర్ఎస్ కావచ్చు, కాంగ్రెస్ కావచ్చు, చేస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ ఐడియాలజీ ఉన్నోళ్ళు, కాంగ్రెస్ పార్టీ నచ్చిన వాళ్ళు ఎవరు వచ్చినా మేము సముచిత గౌరవం ఇస్తాం, సముచిత స్థానం ఇస్తాం. మీరందరూ కూడా ఒకసారి ఆలోచించుకొని, సునీతారెడ్డి అనే వ్యక్తి ద్రోహి, టీఆర్ఎస్ పార్టీ ద్రోహుల పార్టీ, టీఆర్ఎస్ పార్టీ దొంగల పార్టీ. అందుకోసానికే టీఆర్ఎస్ నేను ముక్కుండి ఎప్పుడు చెప్తుంటాను, నా ఊత పదం ఇది. టీఆర్ఎస్ పార్టీని రద్దు చేయాల్సిన అవసరం ఉంది, టీఆర్ఎస్ పార్టీని బొందబెట్టాల్సిన అవసరం ఉంది. అందుకోసానికి టీఆర్ఎస్ నాయకులు కూడా మరొకసారి కొంతమంది ఆమె వెంబడి ఉన్నోళ్ళు, ఆమె ఏం చేయదు, ద్రోహం చేస్తుంది, మీకు ద్రోహం తలపెడుతుంది, మన భుజాల మీద తుపాకీ పెట్టి మనకు మనకు తన్నుకునే కార్యక్రమం చేస్తుంది, రెచ్చగొట్టే కార్యక్రమాలు ఇప్పుడు స్టార్ట్ చేసిర్రు అటు హరీష్ రావు, ఇటు సునీతారెడ్డి గారు. అందుకోసానికే తీవ్రంగా హెచ్చరిస్తున్నాం, హరీష్ రావు కానీ సునీతారెడ్డి కానీ మీరు మాట్లాడే ముందు మీ నోరు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఈరోజు మేం గర్వంగా చెప్తున్నాం, మా ఆది నాయకుడు రేవంత్ అన్న గారు, ఆది నాయకుడు రాహుల్ గాంధీ గారు ఒక బీసీ వర్గాలకు చెందిన బిడ్డకి ఈరోజు మెదక్ టికెట్ ఇచ్చిర్రు, ప్రతిష్టాత్మక టికెట్ ఇచ్చిర్రు. అందుకే మేము ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాం, అప్పీల్ చేస్తున్నాం, ఈరోజు దయచేసి మీరందరూ కూడా కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని రేవంత్ అన్న 10 కాలాల పాటు ఉండాలి అని కోరుకొని అందరం కూడా రేవంత్ అన్న నాయకత్వాన్ని బలపరచాల్సిన అవసరం ఉంది. కాంగ్రెస్ పార్టీ ఉంటే మాత్రమే ఈ దేశానికి, ఈ రాష్ట్రానికి, ఈ ప్రాంతాలకు సేవ చేయడానికి ఉంటుంది. మేము వస్తే టేల్గేట్ మాఫీ చేస్తాము, మేము వస్తే ఈ అభివృద్ధి కార్యక్రమంలో ఈ యాక్సిడెంట్ విషయంలో ఏం జరిగినో అన్ని కూడా యాక్సిడెంట్ జోన్లు తీసుకున్న తర్వాత మా ఎంపీ ద్వారా తర్వాత ఇవన్నీ కార్యక్రమాలు చేస్తాము. ఎంపీ వచ్చినట్టయితే ఇక్కడ తర్వాత మనకు బలం చేకూరుతుంది, రేపు రాబో స్థానిక సంస్థ ఎలక్షన్లో మనం గెలవడానికి ఆస్కారం ఉంటుంది. అందుకోసానికి పార్టీల అతీతంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేయాలని, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని బలపరచాలని కోరుకుంటున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.